Samantha అమ్మగారిని కలవడానికి వెంకటేష్ గారు ముంబై వెళ్లారట. అసలు వెంకటేష్ గారు సమంత అమ్మగారిని ఎందుకు కలిశారు? సమంతకి ఆరోగ్యం బాగలేదా? అసలు ఏ విషయమైనా సమంతని కలవడానికి అంత అర్జెంట్ గా ముంబై వెళ్లారు. అసలు సమంత అమ్మగారిని కలిసి వెంకటేష్ గారు ఏం చెప్పారు? ఇక వెంకటేష్ ఫ్యామిలీ మొత్తం కూడా సమంత అమ్మగారికి అండగా ఉంటామని మాట ఇచ్చారట. దేనికి అంతగా మాట ఇచ్చే అంతగా వాళ్ళల్లో ఏం జరిగింది? ఈ విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సమంత వీడియోస్ కోసం నా ఛానల్ ని ఎప్పుడు ఫాలో అవుతూ ఉండండి. ఇక వీడియోలోకి వచ్చేస్తే మీకు తెలుసు, సమంత ఇప్పటికే సినిమాలు చేయడం తగ్గించేసింది. ముంబైలో తన అమ్మగారితో కలిసి ఉంటుంది. ఈ మధ్య ఒక ఇంటర్వ్యూలో నేను ఇక సినిమాలు చేయటం లేదు, ఏదో ఒకటి రెండు తప్ప ఇక సినిమాలు చేయను అని చెప్పేసింది. ముందు నా ఆరోగ్యం ముఖ్యమని ఆ ఇంటర్వ్యూలో చెప్పింది. ఇక సమంత నాగచైతన్యకి పెళ్ళైన తర్వాత సమంత నాగచైతన్య తరపు ఫ్యామిలీ వాళ్ళతో అందరితో బాగా కలిసిపోయింది. ముఖ్యంగా దగ్గుపాటి వెంకటేష్ ఫ్యామిలీ. దగ్గుపాటి వెంకటేష్ సమంతకి బాబాయ్ వరుస అవుతారు. ఇక అప్పటి నుంచి దగ్గుపాటి ఫ్యామిలీకి సమంత అంటే చాలా ఇష్టం. నాగచైతన్య సమంత విడాకులు తీసుకున్నా కూడా దగ్గుపాటి రానా కానీ, దగ్గుపాటి వెంకటేష్ కానీ, దగ్గుపాటి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ సమంతకి అండగా ఉంటూ వచ్చారు. ఇక వెంకటేష్ సమంత అమ్మగారి దగ్గరికి ఎందుకు వెళ్లారంటే సమంత పెళ్లి కోసమట. సమంత ఇప్పట్లోనే వార్తల్లో కొంచెం వైరల్ అయింది ఏంటంటే రాజ్ నిడిమోరుతో పెళ్లి జరుగు జరుగుతుందని. కానీ దానికి ఒక క్లారిటీ వచ్చేసింది, రాజ్ నిడిమోరికి ఇంకా విడాకులు రాలేదు అండ్ Samantha Raj Nidimoru only friend అని తేల్చి చెప్పేసింది. ఇక ఆ విషయం మీద సమంత అమ్మగారికి తను భరోసా ఇచ్చారట వెంకటేష్. సమంతకి మంచి అబ్బాయిని చూసి నేను తండ్రిగా, నా భార్య తల్లిగా ఉండి తనకి పెళ్లి చేస్తాము, మేమంతా సమంతకి అండగా ఉంటాము, మీరు ఎటువంటి దిగులు పెట్టుకోకండి అని సమంత అమ్మగారికి తను భరోసా ఇచ్చారట వెంకటేష్. ఇక రానా కూడా ఎప్పుడు తన చెల్లి చెల్లి అని సమంతకి అప్పటికి ఇప్పటికీ ఒకేలాగా రానా కూడా ట్రీట్మెంట్ చేస్తుంటారు సమంతని. ఇక ఈ విషయం మీదే వెంకటేష్ గారు సమంత అమ్మగారిని కలిశారట. ఇక ఆ మాటలు విన్న సమంత అమ్మగారు చాలా సంతోషపడ్డారట. ఎందుకంటే ఈ మధ్యనే సమంత నాన్నగారు కూడా చనిపోయారు. అలాగే సమంతకి ఆరోగ్యం కూడా బాలేదు. సమంత పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండాలని సమంత అమ్మగారి కోరికట. ఇక వెంకటేష్ గారి ఫ్యామిలీ ఇలా హామీ ఇవ్వగానే ఆమె సంతోషానికి అవధులు లేకుండా పోయిందట. ఇక సమంత కూడా తన బాబాయ్ గారి గురించి చాలా బాగా పొగిడినట్టు మాట్లాడారు. ఇక ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీకు ఏ విషయం ఇందులో బాగా నచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. ఏమైనా సమంతకి వెంకటేష్ గారు అండగా ఉండటం చాలా అంటే చాలా మంచి విషయం. సమంతకి ఆరోగ్యం చాలా బాగుపడాలని, తను ఇంకా ఉన్నతంగా ఎదగాలని మనమందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయడం, హైప్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ బుజ్జి.